దక్షిణ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రశస్తమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. దీన్ని హిందూ వివాహిత స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది 2025 ఆగస్ట్ 8న వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నారు. వినాయక చవితికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు, అంటే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే రెండవ శుక్రవారం రోజున ఆచరించే శుభవ్రతమే ఈ వరలక్ష్మి వ్రతం. ఈ రోజు వరలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠాలతో పూజించడం వల్ల కుటుంబ క్షేమం, భర్త పిల్లలకి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. అలాగే ఈ వ్రతాన్ని ఆచరిస్తే సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ వ్రతానికి అష్టలక్ష్ముల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. వర అంటే వరం, లక్ష్మి అంటే సంపద, శ్రేయస్సుకి దేవత. వరలక్ష్మీదేవి అంటే 8 లక్ష్మీ స్వరూపాలు కలిగి ఉండే దేవత. ఈ వ్రతాన్ని ఆచరించటం ద్వారా అష్టలక్ష్ముల కృప పొందవచ్చు. అష్టలక్ష్ములు అంటే శ్రీ మహాలక్ష్మి దేవిలోని 8 రూపాలు. ప్రతి రూపం మనిషి జీవితంలో అవసరమైన వివిధ రకాల ఐశ్వర్యాన్ని, శుభాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, ధైర్యాన్ని, పౌష్టికతను, విజయాన్ని, భక్తిని ప్రసాదించేదిగా భావిస్తారు. ఇవి ఆయా రంగాల్లో ఉన్న వారికి ఆనందం, సంపద, విజయాన్ని ప్రసాదిస్తాయని హిందూ ధర్మాల్లో విశ్వసిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని విశ్వాసంతో, శ్రద్ధతో ఆచరించిన వారెవ్వరికైనా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని ఎన్నో తార్కిక సంఘటనలు మన పురాణాల్లోని ప్రజలు అనుభవాలు చెబుతున్నాయి. నిజానికి అమ్మవారిని కొలవడం అంటే మన జీవితంలో శుభత్వానికి, మంచి సంకల్పానికి మార్గం వెతుక్కోవడమేనని అర్థం. అందుకే వరలక్ష్మి వ్రతం అనేది కేవలం వారసత్వంగా వస్తున్న ఆచారంగా చూడకూడదని, అది కుటుంబానికి శ్రేయస్సు అందించే ఒక దివ్యమైన సాంప్రదాయంగా భావించాలి. ప్రతి మహిళ ఈ పూజను చేయడం ద్వారా తాను, తన కుటుంబం అనేక శుభాలు పొందగలుగుతారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి వరలక్ష్మీదేవి వ్రతం ప్రాముఖ్యతను వివరించినట్లు స్కంద పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలని ఆశిస్తూ ఓం లక్ష్మీ నారాయణే నమః.